Kadapa జిల్లాలోనే మొట్టమొదటి ఏకైక మల్టీ బ్రాండ్ చిమ్నీ మరియు water filter showroom Venkateswara enterprises, Proddatur. Kangen water purifier, gas మరియు ఎలక్ట్రిక్ గీజర్స్, గ్యాస్ స్టవ్లు అమ్మబడును మరియు సర్వీస్ చేయబడును. బ్యాటరీలు, ఇన్వర్టర్లు, వాటర్ స్పాస్నర్స్, ఏసీలు, ఎయిర్ కూలర్స్ లభించును. వెంకటేశ్వర ఎంటర్ప్రైజెస్, పది బై ఏడు వందల అరవై ఏడు, గంగమ్మ దేవాలయం వీధి, పప్పుల బజార్, ప్రొద్దుటూరు మరియు two town bypass road, park దగ్గర, ప్రొద్దుటూరు.
ఉన్నతాధికారులైన డిప్యూటీ కమిషనర్ గారు మరియు అసిస్టెంట్ కమిషనర్ గారు వారికి తెలియపరిచి, మేము మా యొక్క ఎన్ఫోర్స్మెంట్ సిబ్బందితో కలిసి మా యొక్క ఈఎస్ టాస్క్ ఫోర్సు మరియు కడప ఎక్సైజ్ స్టేషన్ సంబంధించిన అధికారులు అంతా కలిసి వీళ్ళ ఆధ్వర్యంలో మాకు రాబడిన సమాచారం మేరకు ఒక రెండు కేసులు మేము పట్టుకోవడం జరిగింది. దానిలో గంజాయి మొదటి కేసుకు సంబంధించి ఊటుకూరు సర్కిల్ ఏరియాలో మాకు రాబడిన సమాచారం మేరకు మా ఈఎస్ టాస్క్ ఫోర్స్ మరియు మా కడప ఎక్సైజ్ స్టేషన్ సిబ్బంది ఇరువురు కలిసి దాడి చేశారు. ఆ దాడిలో ఒక ఐదు మందిని అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి కేజీ రెండు వందల గ్రాములు వారి వద్ద నుంచి సీజ్ చేసి వారి వద్ద ఒక ద్విచక్ర వాహనాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఇందులో ఐదుగురు ముద్దాయిలకు సంబంధించి కడియాల పవన్ కుమారు మరియు సతీష్ చంద్ర, గణేష్ మరియు వివేక్, యోగేష్ ఈ ఐదుగురికి సంబంధించి వీళ్ళంతా చదువుకున్నోళ్లే. చదువులు మధ్యలో మానేసి వాళ్ళు వేరే వేరే వృత్తులు చేసుకుంటూ మధ్యలో ఈ గంజాయి అనే దాని మీద ప్రలోభపడి వీరికి మనకి సంబంధించి ఒక బద్వేలు నివాసి అయినటువంటి ఒక వ్యక్తి కూడా దొరికాడు. అతను కూడా వీళ్లతో పాటు ఉండి ఈ ఎప్పుడైతే ఐదుగురిని అరెస్ట్ చేశామో వాడు అక్కడి నుంచి సీన్ ఆఫ్ అఫెన్స్ నుంచి పారిపోయాడు. వాడి వివరాలు కూడా మేము సేకరించాము. ప్రస్తుతానికి పరిశోధనలో ఉంది కాబట్టి వారి వివరాలు కొంచెం గోప్యంగా ఉంచబడతాయి. మిగిలిన వారి దగ్గర నుంచి అందరినీ అదుపులో తీసుకొని వారి దగ్గర ఉండే ద్విచక్ర వాహనం తీసుకొని పరారైన నిందితుడి యొక్క వివరాలు తీసుకొని వారిపై కేసు నమోదు చేసి వాళ్ళని ఈరోజు రిమాండ్ చేయడానికి తగిన చర్య తీసుకొని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తాము. మరో కేసులో అప్సరా సర్కిల్ ఏరియాలో ఎన్ఫోర్స్మెంట్ టీము వాళ్ళు దాడులు చేసి ఒక ఇద్దరు వ్యక్తుల్ని అదుపులో తీసుకున్నారు. వారి వద్ద కేజీ వంద గ్రాముల ఎండు గంజాయిని కూడా సీజ్ చేయడం జరిగింది. ఆ గంజాయితో పాటు రెండు ద్విచక్ర వాహనాలు కూడా సీజ్ చేశారు. మొత్తం ఈ ఏడుగురు వ్యక్తుల దగ్గర నుంచి ఏడు సెల్ ఫోన్లు కూడా సీజ్ చేసి ఆ మొత్తం ప్రక్రియని మేము ఇంట్రాగేషన్లో ఫర్దర్గా ముందుకు పోతూ ఉన్నాము. అంటే మొత్తం ఈ రెండు కేసులకు సంబంధించి ఏడుగురు ముద్దాయిలు, మూడు ద్విచక్ర వాహనాలు, ఏడు సెల్ ఫోన్స్, రెండు కేజీల మూడు వందల గ్రాముల ఎండు గంజాయి మనం సీజ్ చేయడం జరిగింది. ఈ గంజాయి అనేది వాళ్ళు పాతిక వేల రూపాయలకి కొనుగోలు చేస్తారు. దీన్ని పది గ్రాములు అట్లా చిన్న పొట్లం కట్టేసేసి ఐదు వందలు నాలుగు వందలు అట్లా పెట్టేసేసి అమ్మడం జరుగుతూ ఉంటుంది. అంటే దీని మార్కెట్ విలువ వచ్చి ఎండు గంజాయి సుమారు లక్ష రూపాయల వరకు వాళ్ళు అమ్మకం చేస్తుంటారు. లాభాపేక్షతో వీళ్ళు వ్యసనాలకు బానిసయ్యి అడ్డదారుల్లో తొక్కి వీళ్ళు ఈ డబ్బుల కోసం ఈ ఎండు గంజాయిని ఫెడ్లర్గా మారిపోయి సమాజంలో ఈ యొక్క ఎండు గంజాయిని అమ్ముతూ వాళ్ళ జీవనం సాగిస్తూ ఉన్నారు. కాబట్టి మాకు రాబడిన సమాచారం మేరకు దీని మీద ప్రత్యేక శ్రద్ధ వహించి ఈ గంజాయిని ఇతర మాదక ద్రవ్యాలను నిరోధించేదానికి గట్టి చర్య తీసుకుంటున్నాము. ఈ కడప ఎక్సైజ్ జిల్లా పరిధిలో మేము ఇంతకుముందు కూడా మూడు కేసులు కడప జిల్లా కడప స్టేషన్ పరిధిలో ఒక కేసు, ప్రొద్దుటూరులో ఒక కేసు, ఇట్లా బద్వేల్లో ఒక కేసు కూడా పట్టుకోవడం జరిగింది. నిరంతరం మేము గంజాయి మీద అప్రమత్తంగా మా యొక్క ఇంటెలిజెన్స్ నడుస్తూనే ఉంటుంది. దాని మీద మేము కేసులు నమోదు చేయడం జరుగుతూ ఉంది. ఇది కాకుండా ఈ విద్యార్థులు కూడా వీటి పట్ల అవగాహన కలిగి ఉండాలి. ఈ గంజాయి సేవనం ఇటువంటి వాటికి దూరంగా ఉండాలని ఈ సందర్భంగా విలేకరుల సమక్షంలో మీడియా మిత్రుల ద్వారా నేను తెలియజేస్తున్నాను. తల్లిదండ్రులు కూడా విద్యార్థుల యొక్క ప్రవర్తనని గమనిస్తూ ఉండాలి. ఎందుకంటే ఈ నేరంలో దొరికిన వారికి కఠిన శిక్షలు అమలు అవుతాయి. ఐదు సంవత్సరాల నుంచి సుమారు ఇరవై ఇరవై సంవత్సరాల వరకు కూడా వీటిలో పనిష్మెంట్స్ ఉన్నాయి. లక్ష నుంచి ఐదు లక్షల వరకు కూడా వీటికి సంబంధించిన పెనాల్టీలు కూడా ఉంటాయి. ఒక్కోసారి రెండు ఉంటాయి. ఈ విధంగా ఉంటే జీవితాలు నాశనమయ్యి వాళ్ళు ఉన్నత విద్యలు చదవటానికి కానీ, వాళ్ళు ఉద్యోగాలు చేయడానికి కానీ విద్యార్థులు పట్టుబడితే ఇవన్నీ ఉంటాయి. మళ్ళీ శారీరకంగా కూడా వాళ్ళు అనేక రుగ్మతలకి వెళ్ళిపోతారు. వాళ్ళు మైల్డ్గా తయారైపోయి నీరసంగా అయిపోయి ఎప్పుడు నిద్రా వ్యవస్థలో ఉంటూ వాళ్ళు మందంగా ఉండు నాడీ వ్యవస్థ దెబ్బతిని బ్రెయిన్ సరిగా ఫంక్షన్ లేక ఒక్కోసారి ప్రాణాలు కూడా పోగొట్టుకునే పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి ముందుగా మేలుకొని దయచేసి సొసైటీలో ఉండే అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే అందరూ కూడా ఈ ఎండు గంజాయి పట్ల అవగాహన కలిగి ఉండి ఇటువంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉంటూ అటువంటి వ్యక్తులు తారసపడినట్లయితే వారికి వీలైనంత కౌన్సిలింగ్ ఇప్పించండి. మాకు సమాచారం ఇచ్చినట్లయితే ఎవరన్నా సేవించడం కానీ కలిగి ఉండటం కానీ అమ్మకాలు కానీ చేసినట్లయితే మా ఎక్సైజ్ కడప జిల్లా వారికి అధికారులకు తెలియజేసినట్లయితే వారి వివరాలు గోప్యంగా ఉంచి మేము వాటిపై తగిన చర్య తీసుకొని నివారణ చర్యలు చేపడతామని ఈ సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా నేను సమాజంలోని అందరు వ్యక్తులకి నేను తెలియజేస్తున్నానండి. Thank you very much. లో అమ్మేవాళ్ళు వీళ్ళు ఈ ఏదైతే రెండు కేజీల మూడు వందల గ్రాములు ఉన్నాయో వీటిని ఐదు గ్రాములు పది గ్రాములు చిన్న పొట్లాలు చేసి నాలుగు వందలు ఐదు వందల రూపాయల దీనికి కన్జ్యూమర్స్కి అమ్మడానికి వీళ్ళు ఉద్యుక్తులు చేస్తారు. వీళ్ళంతా అమ్మేవాళ్లే, ఫెడ్లర్స్ అంటారు వీళ్ళని.
చిన్న వయసులో
దానికి వ్యసన పరులు అయిపోయి ఉంటారు ఫస్ట్.
ఈజీ మనీ ఒకటి.
తర్వాత ఈజీగా వాళ్ళు దానికి డబ్బులకు అలవాటు పడిపోయి దాన్ని అమ్మడం ద్వారా సులభంగా డబ్బులు సంపాదించు అనే ఒక లాభాపేక్షతో అత్యాశకు పోయి ఈ యొక్క చక్రంలో ఇరుక్కుపోతున్నారు.
ఎలాంటి వాళ్ళకి అమ్ముతున్నారు?
ఈ కన్జ్యూమర్స్ని ఎవరన్నా ఉంటే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. వాళ్ళకు ఉండే నెట్వర్క్తోనూ వాళ్ళు ఆ కన్జ్యూమర్స్ని క్యాచ్ చేసి వాళ్ళ ద్వారా వీళ్ళు విక్రయాలు చేస్తుంటారు తాగే వాళ్ళకి.
గతంలో వీళ్ళ మీద కేసులు ఏమైనా ఉన్నాయా సార్?
వీళ్ళ మీద ప్రస్తుతానికి విచారణలో ఉంది కేసులు. అయితే ప్రస్తుతానికైతే వాళ్ళ మీద కేసులు ఏం లేవు ప్రీవియస్గా. ఇప్పుడే మనం కేసులు పెట్టడం జరిగింది. మనకి ఇంకా దొరకాల్సింది ఉంది ఇన్వెస్టిగేషన్లో. ఆయన మనకి ఎవరైతే బద్వేలు వ్యక్తి, పారిపోయిన వ్యక్తి ఉన్నాడో అతను వీళ్ళకి సప్లై చేస్తున్నాడు. అతన్ని పట్టుకొని విచారణ చేస్తే అసలు వీళ్ళకి సప్లై ఎక్కడి నుంచి జరుగుతూ ఉంది, ఎక్కడ నుంచి కొనుగోలు చేస్తారు, ఎట్లా చేస్తారు అనేది ఆ నెట్వర్క్ని కూడా మనం బ్రేక్ చేసి ఫర్దర్గా ముందుకు పోతాం.
ఇప్పుడు వీళ్ళని అడిగితే
ఆ బద్వేలు పారిపోయిన వ్యక్తి ఇచ్చాడు.
అతను ఎక్కడికి వస్తుందనేది తెలియదు.
అతన్ని పట్టుకుంటే అతనికి ఎవరు ఇచ్చారు, ఎక్కడి నుంచి అతను తీసుకొచ్చి వీళ్ళకి అమ్ముతున్నాడు అనేది మనకి తెలియాల్సి ఉంది. అతన్ని కూడా పట్టుకుంటాము. పట్టుకున్న తర్వాత ఈ కూపీ లాగుతాం.
వీళ్ళు ఎంతకాలం చేస్తున్నారు సార్ ఈ బిజినెస్?
వీళ్ళు సుమారు ఒక ఆరు ఆరు నెలలు ఆరు నెలలు సంవత్సరం అంతే చేస్తూ ఉన్నారు.
సంవత్సరం బిలో వన్ ఇయర్, ఒక సంవత్సరం.
ఈ వీళ్ళందరిలో ఫస్ట్ ఏ వన్ ముద్దాయి ఉన్నాడు పవన్, బీటెక్ డిస్కంటిన్యూడ్ అతను.
ఎలాంటి చదువులు చదివినారు సార్ వీళ్ళంతా?
సతీష్ చంద్ర అనేవాడు డిగ్రీ సెకండ్ ఇయర్తో ఆపేశాడు. ఇంకొకడు వచ్చేసి ఇంటర్మీడియట్తో ఆపేశాడు.
గణేష్ ఇంటర్మీడియట్.
ఒకడు వినోద్ అని మాత్రం వాడు పెయింటర్ వాడు. వాడు కాకుండా మిగతా వాళ్ళు ఈ నారా యోగేష్ అనేవాడు మాత్రం డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. ఈ చదువులంతా బాగానే ఉన్నాయి కానీ దాని మీద శ్రద్ధ లేకుండా ఈ తప్పుడు మార్గాల్లో తప్పుడు పనులకి వాళ్ళు పూనుకుంటున్నారు. దానివల్ల.